శ్రీమన్మహాభారతము 29వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము రెండవ అధ్యాయము పర్వసంగ్రహ పర్వములో సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ శ్రీమన్మహాభారతాన్ని ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, మూడవ పర్వము అరణ్య పర్వములో ఏమేమి చెప్పబడి ఉన్నాయో సంగ్రహంగా చెబుతున్నాను. ఇందులో రామాయణములో రాముని పరాక్రమం, యుద్ధములో శ్రీరామచంద్రుడు రావణాసురుడిని సంహరించడం, సావిత్రి చరిత్ర, కర్ణుడి శక్తిని ఇంద్రుడు గ్రహించటం, పాండవులు యమధర్మరాజు నుండి వరాలు పొందటం, ఇవన్నీ అరణ్య పర్వములో చెప్పబడి ఉన్నాయి. ఓ మహర్షులారా, ఈ అరణ్య పర్వములో 269 అధ్యాయాలు ఉన్నాయి. 11,664 శ్లోకాలున్నాయి ఈ అరణ్య పర్వములో. సరే, ఇక తర్వాతది అంటే నాలుగవ పర్వం విరాట పర్వం. ఇందులో పాండవులు విరాట నగరానికి వెళ్ళటం, అక్కడ శమీవృక్షం మీద తమ ఆయుధాలను దాచుకోవటం, ఆ తర్వాత నగరములోనికి ప్రవేశించి రహస్యంగా జీవనం సాగించటం, పాంచాలిని కోరినటువంటి కీచకుడిని భీమసేనుడు సంహరించడం, పాండవులను అన్వేషించడానికి దుర్యోధనుడు గూఢచారులను పంపడం, కానీ పాండవుల జాడ తెలియకపోవటం, త్రిగర్తులు అనేటటువంటి వారు విరాటుని గోవులను తీసుకొని వెళ్ళటం, వారితో విరాటునికి యుద్ధం జరగటం, అందులో విరాటుడు పట్టుబడటం, భీమసేనుడు విరాటుడిని విడిపించడం, దీన్నంతటినీ దక్షిణ గోగ్రహణం అంటారు. ఇక ఆ తర్వాత జరిగినటువంటిది కౌరవులు చేసిన ఉత్తర గోగ్రహణం. ఆ ఉత్తర గోగ్రహణములో అర్జునుడు కౌరవులందరినీ జయించడం, ఆ తర్వాత విరాటేన ఉత్తరా దత్త మృషా యత్ర కిరీటినః అభిమన్యుం సముద్దిశ్య సౌభద్రం అరిఘాతినం. విరాటుడు తన పుత్రిక ఉత్తరను అర్జునునికి ఇస్తానంటే అర్జునుడు అభిమన్యునికి చేసుకోవటం. ఇవన్నీ ఈ నాలుగవ పర్వములో విరాట పర్వములో చెప్పబడ్డాయి. ఈ విరాట పర్వములో 67 అధ్యాయాలు 2050 శ్లోకాలు ఉన్నాయి. సరే, ఇక ఐదవ పర్వమేమో ఉద్యోగ పర్వం. ఇందులో ఏమేమి చెప్పబడి ఉన్నాయో సంగ్రహంగా చెబుతున్నాను అంటూ సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ తెలియజేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీ చరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీకృష్ణుని దివ్య శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. జయం అని పిలువబడేటటువంటి మనకు అన్ని రంగాలలో విజయాన్ని ప్రసాదించేటటువంటి శ్రీమన్ మహాభారత గ్రంథరాజానికి శిరస్సు వంచి నమస్కరిద్దాం. మన హృదయ మందిరములోనే సపరివార సమేతుడుగా అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ ధ్యానిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నాము అనేటటువంటి భావనతో సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి 18వ అధ్యాయములో మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. మనమంతా తప్పకుండా చేస్తామంటూ భగవానుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.